Vidhaataa TV ప్రేక్షకులకి నమస్కారం. వృక్షాలే దేవతలు, వృక్ష దేవతలు. మరి వాటి విశిష్టత ఏంటి? హిందూ సంప్రదాయంలో వృక్షాలకు ఉన్నటువంటి ప్రాశస్తం ఏంటి? మన జాతకరీత్యా మరి ఇవి మొక్కలు నాటితే మంచిది, ఇలాంటి వివరాలన్నీ కూడా మనము తెలుసుకుందాం. హిందువులు అన్ని జీవుల్లో కూడా దేవుణ్ణి చూస్తూ ఉంటారు. అందువల్లే ఆవులు వంటి వాటిని పూజిస్తూ ఉంటారు. అవి పూజనీయ జంతువులు అయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలు అయ్యాయి, కొన్ని నదులు పుణ్యనదులు అయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లలో కూడా మనం దేవుణ్ణి చూస్తూ ఉంటాం. కొన్ని చెట్లను దేవతా వృక్షాలు అంటున్నాం. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని వినియోగించుకొని గ్రహించుకొని కేంద్రాల్లో ఒకటి. అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వడంతో పాటు వంట చెరకు వంటి వాటికి కూడా మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉంటాయి. కాగా చెట్లకు మనుషుల మాదిరి ఆనందము, బాధ వంటివి కూడా ఉంటాయని మనువు పేర్కొన్నారు. అది ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితమైంది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రంగా పేర్కొంటూ ఉంటారు. ఇక ఆర్యులు చెట్లతో సహా ప్రకృతి శక్తులన్నింటినీ పూజించేవారు. హిందువులు పవిత్రమైనటువంటి వృక్షజాతులుగా పేర్కొనే వాటిలో తులసి, రావి, వేప, మారేడు, మర్రి, అశోక, ఉసిరి, ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి. దేవతా వృక్షాలుగా పేర్కొనే వాటిలో కొన్నిటికి అద్భుతమైనటువంటి ఔషధ శక్తులు ఉండడం విశేషం. కొన్ని దేవతా వృక్షాల విశేషాల్ని ఇంకొంచెం వివరంగా మనం తెలుసుకుందాం. ముందుగా తులసి. తులసి పవిత్రమైందని అందరికీ తెలుసు. ప్రతి ఇంటిలో కూడా తులసి ఉండాల్సిన అవసరం ఉంది. తులసి కథ కూడా అందరికీ తెలిసిందే. విష్ణుమూర్తికి తులసి ప్రీతికరమని, దానితో ఆయనకి పూజ పుణ్యప్రదమని అందరికీ తెలుసు. తులసిని పవిత్రంగా ఉన్నప్పుడే ముట్టుకోవచ్చని, అనవసరంగా తుంచరాదని నియమాలు కూడా ఉన్నాయి. తులసి పవిత్రతను చెప్పేటువంటి ఒక శ్లోకం కూడా ఉంది. అది యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసీం త్వాం నమామ్యహం. మూలంలో సర్వతీర్థాలు, మధ్య భాగంలో సర్వదేవతలు, అగ్రభాగంలో సర్వవేదాలు గల తులసికి నమస్కరిస్తున్నాను అని దీని అర్థం. తులసికి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయన్న విషయము తెలుసు. తులసికి మనసును, ఉద్వేగాలను, శరీరాన్ని పరిశుద్ధం చేసేటువంటి శక్తి ఉంది. అందువల్లే యోగులు, సాధకులు వంటి వారు తులసిమాలను మెడలో ధరిస్తూ ఉంటారు. ఇతరుల చెడు భావాలను ఎదుర్కొని దూరం చేసేటువంటి శక్తి తులసికి ఉంటుంది. అంత ఎందుకు, తులసిని స్పృశించడమే మనల్ని శుద్ధి చేస్తుందని చెప్తుంటారు. రావి దేవతా వృక్షాల్లో రావి అశ్వత్థ వృక్షం ఒకటి. అశ్వత్థము సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం. రావి చెట్టులో త్రిమూర్తులున్నారని చెప్పేటువంటి శ్లోకం కూడా ఉంది. అది మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రతః శివరూపాయ వృక్షరాజాయ తే నమః.
ఈ వృక్షము మూలము వద్ద బ్రహ్మ, మధ్యలో విష్ణువు, అగ్రంలో శివుడు ఉన్నారని దీని అర్థం. ఇక రావి చెట్టు విష్ణు రూపమని కూడా చెప్తూ ఉంటారు. అందువల్లే అశ్వత్థ నారాయణుడు అనే పేరు కూడా ఆయనకుంది. మొహంజదారాలో దొరికిన ఒక ముద్రలో సింధులోయ నాగరికతకు చెందిన ప్రజలు అశ్వత్థ వృక్షాన్ని పూజిస్తున్న దృశ్యం బయటపడింది. దేవదానవ యుద్ధంలో దేవతలు ఓడిపోయిన ఒక సందర్భంలో విష్ణువు అశ్వత్థ వృక్షంగా మారాడని పురాణాలు చెప్తున్నాయి. ఆయన ఆ చెట్టు రూపం దాల్చినందున దానికి పవిత్రత వచ్చిందని కూడా చెప్తూ ఉంటారు. కృష్ణ నిర్యాణం కూడా ఈ చెట్టు కిందే జరిగిందని కొందరు చెప్తారు. స్త్రీలు సంతానం కోసం ఈ చెట్టు మొదలుకు కానీ దాని కొమ్మలకు కానీ ఎర్ర వస్త్రం కానీ ఎర్ర దారం కానీ కట్టే ఆచారము ఉంది. ఏ చెట్టుకు నరకడమైనా పాపమే. కాగా అశ్వత్థ వృక్షాన్ని నరకడం మహాపాపం అనే ఒక పురాణ వచనం. ఎందుకంటే రావి గురువుని సూచించేటువంటి మొక్క. ఎప్పుడైతే మనం అశ్వత్థ వృక్షాన్ని నరుకుతామో మన గురు బలం అంతా తొలగిపోతుంది. బుద్ధునికి ఈ చెట్టు క్రిందే జ్ఞానోదయమైందని కూడా చెప్తారు. అందువల్ల వారు దానిని బోధి వృక్షమని, జ్ఞాన వృక్షమని, గురు వృక్షమని అంటూ ఉంటారు. తర్వాతి మొక్క వేప. వేప చెట్టు లక్ష్మీదేవి స్వరూపం అని చెబుతూ ఉంటారు. అందువల్లనే విష్ణు రూపమైన రావి చెట్టుకు లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టు ఒకే చోట పాతి వాటికి వివాహం చేసే ఆచారం కూడా ఉంది. ఉత్తర హిందూ స్థానంలో వేప చెట్టును నీమారీదేవిగా వ్యవహరిస్తారు. కొన్ని శుద్ధి కార్యక్రమాల్లో వేప రెమ్మలను వినియోగిస్తారు. వేపలో ఉన్న ఔషధ గుణాలు తెలిసినవే. వేప చెట్టు గాలే శరీరానికి మంచిదని అంటూ ఉంటారు. దాని ఆకులు క్రిమి సంహారిణిగా ఉపయోగిస్తారు. దాని బెరడు కొన్ని రకాల చర్మ వ్యాధుల చికిత్సలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఎన్నో రకాల ఔషధ గుణాలు కలిగినటువంటి ఈ లక్ష్మీ స్వరూపమైనటువంటి వేప ఎంతో విశిష్ట ప్రదాయిని. తర్వాతి మొక్క మారేడు. మారేడు పత్రాలనే సంస్కృతంలో బిల్వపత్రాలు అంటారు. మారేడు శివునికి ప్రీతికరం. అందుకే ఆయనకు లక్షపత్రి పూజలో కూడా బిల్వాలనే వాడతారు. అది దేవతా వృక్షమైనందునే దానికి కొన్ని రోజుల్లో తిథుల్లో కోయరాదు అనేటువంటి నిబంధన కూడా ఉంది. కోసేప్పుడు ఒక ఒక శ్లోకాన్ని చదివి నమస్కరించి కోయాలి అని అంటూ ఉంటారు. ఆ శ్లోకము అమృతోద్భవ శ్రీవృక్ష మహాదేవ ప్రియ సదా గృహ్ణామి తవ పత్రాణి శివ పూజార్థమాదరాత్. మారేడుకు అమృతం నుంచి ఉద్భవించిందని శ్రీవృక్షం అని పేర్లు కూడా ఉన్నాయి. అలాగే ఎప్పుడు శివునికి ఇష్టమైనది అటువంటి ఈ పత్రాలను శివ పూజ నిమిత్తం కోస్తున్నాను అని దాని అర్థం. మారేడు లక్ష్మీదేవికి ప్రీతికరం. మూడుగా కలిసి ఉన్న బిల్వ దళాలను శివుని పూజకు వాడతారు. ఈ మూడు పత్రాల దళం శివుని మూడు కన్నులకు ప్రతీకగా భావిస్తూ ఉంటారు. మరి ఇంత విశేషమైనటువంటి ఈ మొక్కలను, దేవతా వృక్షాలను మన వంతు సాయంగా అందరూ నాటండి. అలాగే వేరే వాళ్ళు నాటేలాగా మీరు ప్రోద్బలం చేయండి. దీని ద్వారా దైవీ శక్తి, అలాగే చుట్ ఆరోగ్యము, అలాగే అదృష్టము అన్ని పొందుతారు. శుభం.